ఇంట్లో ఒక మనిషి ఉంటాడు, ఇల్లు కట్టుకున్నాడు, మనిషి అందులో కూర్చున్నాడు, ఆడామగ దంపతులు కూర్చున్నారు. ఇల్లు ఎంత బాగుందో ఇల్లు ఎంత బాగుందో అనుకున్నారు కదండి. మీరు ఎక్కడున్నారు అంటే మా ఇంట్లో మేము సుఖంగా ఉన్నాం అన్నారు కదండి. కానీ ఏ జీవుడైనా నా ఇంట్లో నేను సుఖంగా ఉన్నాను అన్నట్టుగానే నా ఒంట్లో నేను సుఖంగా ఉన్నాను అని కూడా అనగలిగితే శరీరం వేరు నేను వేరనే విషయం అర్థమవుతుంది. ఇంట్లో ఉన్న దేహం ఒకటి ఉంది, దేహం అక్కడ సోఫాలో వేలాడిందండి, అక్కడ ఇల్లు ఉంది. ఇంట్లో దేహం ఉంది కానీ దేహం ఇల్లు ఒకటి కాదు కదా. అలాగే దేహంలో నేనున్నాను, దేహంలో నేనున్నానని నిరంతరం మనస్సులో అనుకోవాలి ఖచ్చితంగా. దాన్నే వేదాంత డిండిమంలో చెబుతారు, దేహోనాహం అహం దేహి దేహ సాక్షి నిశ్చయాత్ జన్మ మృత్యు ప్రహీనోసౌ ఇది వేదాంత డిండిమక. నేను ఈ దేహాన్ని కాదు, దేహోనాహం అహం దేహి, దేహం లోపల ఉన్న జీవుణ్ణి నేను అని అనుకుని నిరంతరం దాన్నే సాధన చేసి అలాగే మనస్సులో అనుకుంటే నేను లోపల జీవుణ్ణి, నేను లోపల జీవుణ్ణి అనుకోవడంతో పాటు ఏం చేయాలి? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ, లోచూపు లోచూపు, లోపలికి చూడాలి. లోపలికి చూడాలంటే కనీసం నేను చెబుతున్నా చాలాసార్లు మళ్ళీ చెబుతున్నా, పొద్దున్న ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట, భార్య భర్త ఎవరైనా సరే తోడు ఎవ్వరూ లేకుండా మీ ఇంట్లోనే ఓ గదిలో వెళ్ళిపోండి, గడి వేసేయండి, షడత వేసేయండి, ఫ్యాన్ కావాలంటే నాలుగులోనో ఐదులోనో పెట్టేయండి, ఓ మూల కూర్చోండి, లోపలికి చూడండి, లోపలికి చూడండి, మీలోకి మీరు చూడండి. దిక్కుమాలిన స్మార్ట్ ఫోన్ అవతల పారేసి కూర్చోండి. మళ్ళీ అప్పుడు ఎవరు ఫోన్ చేస్తాడో అని చూడకండి. ఇక్కడ పొద్దున్న ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట, మిగిలిన ఇరవై మూడు గంటలు మీ ఇష్టం. నేను చెయ్యంది నేను చెప్పను, నా తల్లి సాక్షిగా నేను చేసే చెబుతున్నా. నాకు ప్రసంగాలు లేకపోతే ఇంట్లో ఉంటే నాలుగు గంటలు జపమే పని నాకు, నాలుగు గంటలు రోజుకి. అది కూడా నాలుగు గంటలు ఒక్కసారి చేయను, విసుగు వస్తుంది. అరగంట అరగంట, సాయంత్రం ఆరున్నర ఏడున్నర మాత్రమే సంధ్యావందనం కూడా ఉంటుంది కాబట్టి అప్పుడు గంట ఉంటుంది అంతే. లేకపోతే పన్నెండు గంటలకు అరగంట సేపు, మళ్ళీ మూడున్నరకి అరగంట సేపు, మళ్ళీ ఆరున్నర ఏడున్నర గంట సేపు, మళ్ళీ రాత్రి తొమ్మిది బావు నుంచి తొమ్మిది నలభై ఐదు వరకు అరగంట సేపు. ఇల్లాలు సహా ఈశ్వరుడు కూడా నాతో మాట్లాడడానికి వీలు లేదు, అనుమానం ఏం లేదు ఆ విషయం. ఫోన్ గట్టి పాడతాను. ఎవరైనా ఫోన్ చేసుకుని ఏమన్నా కానీ ఖాతాలు పోతాయేమో, పోవడమే మనకు కావాలి, ప్రాణమే పోతుంది, ఖాతాలో లెక్క. ఇక్కడ పబ్లిక్ రిలేషన్స్ దెబ్బతి దెబ్బతిండమే మనకు కావాలి. What is the public, what is the relation? ఎవరు పబ్లిక్, ఎవరు రిలేషన్, ఏమిటి రిలేషన్ ఇక్కడ? ఆ రిలేషన్ అంత ముఖ్యమా? వాడు ఏమైనా అనుకుంటే అనుకోవడమే మనకు కావాలి. అనుకోను, వదిలే మనం. ఎవరికట ఆత్మసాక్షి ఆత్మసాక్షాత్కారాన్ని పొందలేకపోతే మొత్తం జన్మ వ్యర్థం కదండి. లబ్ధ్వా లబ్ధ్వా విద్యా రాజమాన్య తతఃకిం భుక్తానారీ సుందరాంగి తతఃకిం ఏన స్వాత్మానైవ సాక్షాత్కృతో భూత్. పెద్ద రాజులు సన్మానించారన్న విద్యకి అయితే ఏమిటి అన్నాడు శంకరాచార్య. తతఃకిం సో what అంటారు ఇంగ్లీష్లో, సో what. భుక్తానారీ సుందరాంగి, మా ఆవిడ చాలా అందంగా ఉంటుంది, అయితే ఏమిటి? సన్నాసి నిత్యం కాపలా కాసుకుంటూ కూర్చోవాలి, అందంగా లేకపోవడమే మంచిది. భార్య రూపవతి శత్రువు అన్నారు. ఊరికే ఏం లేదు, భార్య దోషం కాదు, ఇది భర్త దోషమే. అత్తమాను కాపలా కాసుకుంటూ కూర్చోవాలి. అంత అందంగా లేకపోతే నార్మల్ కేసు అయితే గొడవ లేదు, ఎక్కడికైనా ఉండొచ్చు, సుఖం లేదు.
సుఖంగా ఉంటాం. ఎందుకు వచ్చిన గొడవ? అదే పెద్ద గొప్పగా చెబుతావేంటి? ఆవిడ నన్నే కావాలని చేసుకుంది అప్పుడు, ఇప్పుడు అడుగు పదేళ్ళు అయ్యాక అనవసరంగా చేసుకున్నానని చెప్పేస్తుంది వెంటనే. అక్కడ పత్రికల వాళ్ళకి కాకపోయినా పక్కింటి వాళ్ళకైనా చెబుతుంది, అనవసరంగా చేసుకున్నామని చెబుతుంది. మరి ఏంటి నీ గొప్ప ఇక్కడ? అంత అందమైన అమ్మాయి నన్ను చేసుకుంది, అంత విద్య నాకే ఉంది, రాజులందరూ గౌరవించారు, ప్రాప్త సంపత్ ప్రభవాఢ్య తతక్కిం, మొత్తం అన్ని భోగాలు పొందడానికి అవసరమైన సంపద నాకు సోవార్త అన్నాడు శంకరాచార్య. అయితే ఏమిటి అదేమిటంటే అన్నిటికీ తతక్కిం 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 అంటారు, తత్తి కొరక అంతే అంటాం. ఎందుకంటే ఏన స్వాత్మ నైవ సాక్షాత్కృతో అభూత్, ఆత్మసాక్షాత్కారం పొందలేదు కదా, సంపదలు ఉంటే ఉపయోగం ఏమిటయ్యా, ఏం చేశావు ఇది, ఎందుకు ఈ ప్రశ్న వేసుకుంటే ఆడ మొగ పిల్ల మేక పెద్ద చిన్న అందరం ఆనందంగా ఉంటాం, అందరం ఆనందంగా ఉంటాం. అందరూ ఆనందం పొందే విధానం చూడాలి. ఒకరెవరో ఆనందం పొందడం, మిగిలిన వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద పడుతూ ఉండడం కాదమ్మా. ఆధ్యాత్మికత అంటే ఎవరి మటుకు వాళ్ళే ఆనందం పొందాలి. ఆ ఆనందం పొందేదే సరైనటువంటి జ్ఞానం. అందుకని ఇక్కడ చెబుతున్నాడు, ఇంట్లో దేహం ఉంది, దేహం ఇల్లు కాదు. అలాగే దేహంలో జీవుడు ఉన్నాడు, జీవుడు దేహం కాదు. ఇది ఈ ఈ ఉదాహరణ అర్థమైతే అది అర్థమైంది. కాకపోతే అభ్యాసం చెయ్యాలి. మన దేహాన్నే మనం అనుకుని గీత గీసుకుని కూర్చోవడం వల్ల దేహం నేను కాదు అని గ్రహించలేకపోతున్నాం. అంతకంటే కాస్త పడుకునే ముందు ఎప్పుడో ఐదు నిమిషాలు ఈ దేహం నేను కాకపోతే, ఈ బుద్ధి నేను కాకపోతే, ఈ మనస్సు నేను కాకపోతే నేనెవరు అని కాస్త లోచూపు పెట్టి చూస్తే మనం ఎవరో మనకు అర్థం కావడం పెద్ద విషయం కాదండి. ఇక్కడ అభ్యాస అభ్యాసం చేయాలి, అభ్యాసం చేయాలి ఖచ్చితంగా. ఆ అభ్యాసాన్ని చేసేటువంటి స్థిర బుద్ధిని మనం పెంపొంచుకుందుకు ఖచ్చితంగా. అలాగే ఇంకొక మాట, ఐదో అధ్యాయంలోనే ఒక గొప్ప మాట, ఇంతవరకు ఎవరూ చెప్పని అర్థాన్ని ఒక పదానికి శంకరాచార్య చెప్పారు భగవద్గీత వ్యాఖ్యానంలో. మనలో చాలా మంది పొరపాటు పడుతున్నాం ఆ పదం అర్థం విషయంలో. ఆ పదం ఏమిటో ఒక క్షణంలో చూద్దాం.